పసిడి కొబ్బరి చెట్లతో నిండిన Tirupati లాంటిదట ఈ పాటను పాడేవాళ్ల ఇల్లు. ఆ కొబ్బరి వనంలో సీతాకోక చిలుకలు ఎగురుతుంటాయట. చిలుకలు కేరింతలు కొడుతుంటాయట. ఆ ఇంట పసుపులో, కుంకుమలో, గంధంలో, పువ్వుల్లో, పండ్లల్లో పుట్టి పెరిగి మునిగి తేలి ఆ వనమంతా మేడంతా తిరుగుతూ ఉంటుందట గౌరమ్మ. గౌరమ్మను తమ ఇంటి ఆడబిడ్డగా ఊహించుకొని పంటనాటి మగువలు పండగ నెలంతా పాడుకునే కమ్మని పాట ఇది. వినండి.
వచ్చి ఇది పండగ నెల పెడుతుంది కదా, నెల సరవ అనేసి ఆ రోజు స్టార్ట్ చేస్తామండి. ఇది స్టార్ట్ చేసి ఆ నెల మొత్తం పేడతో చల్ల ఉంటుంది. పేడతోనే మేము దీన్ని రోజు గొబ్బమ్మని చేసుకునేది, రోజు తట్టుకునేది, ఈ విధంగా ప్రాక్టీ చేస్తాం రోజు. ఈ నెల మొత్తం అయిన తర్వాత లాస్ట్ కనుమ పండుగ అని వస్తుంది, పశువుల పండుగ. ఆ రోజు గౌరమ్మని అమ్మవారిని చేయటం కానీ, పసుపుతో ఒక అమ్మవారిని చేసేది, పూజలు చేస్తాము. ఆ రోజు పసుపు కుంకుమ అన్నీ ఇచ్చేది, గాజులు ఇస్తాము, భోజనాలు పెడతాము. ఇంకా ప్రసాదాలు అంటే ఇంకా పొంగలని, పులిహోర, పెరుగన్నము, గుగ్గుళ్ళు, కేసరి అన్నీ చేస్తాము ఆ రోజు. చేసి అందరికీ ప్రసాదాలు పంచేది. తర్వాత ఈడ గొబ్బమ్మని తీసుకెళ్ళి ఊరేగిస్తాం ఊరంతా. ఊరంతా తిప్పి లాస్ట్లో ఏటికాడికి పోయి జల్దిలో కలిపేది.
ఉంది అందరూ సంతోషంగా ఉండాలని, అందరూ కలిసిమెలిసి ఉండాలని, ఊరు గ్రామం అంతా బాగుండాలనేసి ఇప్పుడు మేము తడతా ఉన్నాము. మళ్ళీ పిల్లలు కూడా ఇలాంటి పండుగలు చేసుకోవాలని మేము కోరుతా ఉన్నాము. రోజు గ- గౌరమ్మను పెట్టుకొని తట్టుకుంటా ఉంటాం. ప్రతి ఒక్క రోజు ఎనిమిది గంటలకు వచ్చేస్తారు. పది గంటల దాకా మేము అందరం తట్టి మళ్ళీ నిద్ర పెచ్చి తల్లిని మళ్ళీ పడుకుంటాం.
పసుపులో వసంతమాడేనా, పసుపులో వసంతమాడేనా, తిరిగే Tirupati మా ఇల్లు, పన్నంగంటి తాడు, కోకల గంటి వనములో, కోకల గంటి వనములో, వనముల చిలకల కొబ్బరి కొట్టే, వనముల చిలకల కొబ్బరి కొట్టే, Vanamantaa Tirige Gowramma, మేడంతా తిరిగే గౌరమ్మ. గంధంలో పుట్టింది గౌరమ్మ, గంధంలో పెరిగింది గౌరమ్మ,
గంధంలో పుట్టింది గౌరమ్మ, గంధంలో పెరిగింది గౌరమ్మ.
గంధంలో వసంతమాడేనా, గంధంలో వసంతమాడేనా
గంధంలో వసంతమాడేనా, గంధంలో వసంతమాడేనా
తిరిగే తిరుపతి మా ఇల్లు, పొన్నంగంటి తాడు
తిరిగే తిరుపతి మా ఇల్లు, పొన్నంగంటి తాళ్ళు
కోకలగంటి వనములో, కోకలగంటి వనములో
కోకల గంటి వనములో, కోకల గంటి వనములో
వనముల చిలకల కొబ్బరి కొట్టే, వనముల చిలకల కొబ్బరి కొట్టే
వనముల చిలకల కొబ్బరి కొట్టే, వనముల చిలకల కొబ్బరి కొట్టే
వనమంతా తిరిగే గౌరమ్మ, మేడంతా తిరిగే గౌరమ్మ
వనమంతా తిరిగే గౌరమ్మ, మేడంతా తిరిగే గౌరమ్మ.
కుంకంలో పుట్టింది గౌరమ్మ, కుంకంలో పెరిగింది గౌరమ్మ
కుంకుమలో పుట్టింది గౌరమ్మ, కుంకుమలో పెరిగింది గౌరమ్మ.
కుంకంలో వసంతమాడేనా, కుంకంలో వసంతమాడేనా
కుంకుమలో వసంతమాడేనా, కుంకుమలో వసంతమాడేనా
తిరిగే తిరుపతి మా ఇల్లు, పన్నంగంటి తాడు
తిరిగే తిరుపతి మా ఇల్లు, పొన్నంగంటి తాళ్ళు
కోకలగంటి వనములో, కోకలగంటి వనములో
కోకల గంటి వనములో, కోకల గంటి వనములో
వనముల చిలకల కొబ్బరి కొట్టే, వనముల చిలకల కొబ్బరి కొట్టే
వనముల చిలకల కొబ్బరి కొట్టే, వనముల చిలకల కొబ్బరి కొట్టే
వనమంతా తిరిగే గౌరమ్మ, మేడంతా తిరిగే గౌరమ్మ
వనమంతా తిరిగే గౌరమ్మ, మేడంతా తిరిగే గౌరమ్మ.
పువ్వుల్లో వసంతమాడేనా, పువ్వుల్లో వసంతమాడేనా
పూల వసంతమాడేనా, పూల వసంతమాడేనా
తిరిగే తిరుపతి మా ఇల్లు, పన్నంగంటి తాಳು
తిరిగే తిరుపతి మా ఇల్లు, పొన్నంగంటి తాళ్ళు
కోకలగంటి వనములో, కోకలగంటి వనములో
కోకల గంటి వనములో, కోకల గంటి వనములో
వనముల చిలకల కొబ్బరి కొట్టే, వనముల చిలకల కొబ్బరి కొట్టే
వనముల చిలకల కొబ్బరి కొట్టే, వనముల చిలకల కొబ్బరి కొట్టే
వనమంతా తిరిగే గౌరమ్మ, మేడంతా తిరిగే గౌరమ్మ
వనమంతా తిరిగే గౌరమ్మ, మేడంతా తిరిగే గౌరమ్మ.
పండ్లల్లో పుట్టింది గౌరమ్మ, పండ్లల్లో పెరిగింది గౌరమ్మ
పళ్ళల్లో పుట్టింది గౌరమ్మ, పళ్ళల్లో పెరిగింది గౌరమ్మ.
పండ్లల్లో వసంతమాడేనా, పండ్లల్లో వసంతమాడేనా
పళ్ళల్లో వసంతమాడేనా, పళ్ళల్లో వసంతమాడేనా
తిరిగే తిరుపతి మా ఇల్లు, పన్నంగంటి తాడు
తిరిగే తిరుపతి మా ఇల్లు,
కోకల గంటి వనములో, కోకల గంటి వనములో
కోకల కంటి వనములో, కోకల కంటి వనములో
వనముల చిలకల కొబ్బరి కొట్టే, వనముల చిలకల కొబ్బరి కొట్టే
వనముల చిలకల కొబ్బరి కొట్టే, వనముల చిలకల కొబ్బరి కొట్టే
Vanamantaa Tirige Gowramma, మేడంతా తిరిగే గౌరమ్మ.
వనమంతా తిరిగే గౌరమ్మ, మేడంతా తిరిగే గౌరమ్మ.